హలో అండి, ఈ వీడియో ఏంటంటే ఢిల్లీలో మేము ఉన్న ఏరియాలో ప్రతి బుధవారం మార్కెట్ అయితే జరుగుతుంది. అది దగ్గర దగ్గర ఒక ఊరంత మార్కెట్ అయితే ఉంటుంది. అది ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే పెడతారు. కానీ ఎప్పుడో వర్షం పడితే తప్పితే ఉన్న టైంలో అయితే ఎవ్రీ వీక్ అయితే ఖచ్చితంగా మార్కెట్ అయితే ఉంటుంది. అదిగో చూసారా, నైట్ డ్రెస్సులు అయితే 150 నుంచి స్టార్ట్. కానీ చాలా బాగుంటాయి. అంటే డైలీ వేర్కి అయితే సింపుల్గా ఉంటాయి. అండ్ ఇంటికి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఇక్కడైతే ఉంటాయి. ఇంకొకటి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 10 రూపీస్ నుంచి ఒక 700 వరకు అయితే ఇక్కడ ప్రతి ఐటమ్ ఉంటుంది. ఈ టాయ్స్ అయితే ఏ ఐటమ్ అన్నా సరే 60 రూపీస్. అది పెద్ద బొమ్మ అయినా సరే చిన్న బొమ్మ అయినా సరే. డ్రెస్ మెటీరియల్ వచ్చేసి ఒక 350-400 వరకు చెప్తారు. అండ్ కప్పుల సెట్ వచ్చేసి ఒక 6 కప్స్ అయితే వస్తాయి. అవి మనకి ఒక 200లో 150లో కూడా వచ్చేస్తాయి. ఇంక ఇవన్నీ పింగాణి ప్లేట్స్, ఇంకా గ్లాస్ ఐటమ్స్ అన్నీని. కప్స్ అయితే చాలా మోడల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మేము మ్యాక్సిమం ఇంట్లోకి ఇటువంటి చిన్న చిన్న వస్తువులు అయితే మేము ఇక్కడే తీసేసుకుంటూ ఉంటాము. అండ్ చాలా మంది ఓన్లీ మిడిల్ క్లాస్ వాళ్ళే కాకుండా హై క్లాస్ నుంచి కూడా, అంటే హై క్లాస్ అంటే కార్లో కూడా వచ్చి కొనుక్కుంటూ ఉంటారు. సో ఇక్కడ అంత వాల్యూ ఉంది. అండ్ జెంట్స్ ప్యాంట్లు కానీ టీ షర్ట్స్ కానీ 100 నుంచి 150, 200 అలా కూడా ఉంటాయి. క్వాలిటీ అయితే బాగుంటాయి. అండ్ పర్సెస్ అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా, 100 రూపాయలు మాత్రమే. ఏ పర్స్ అయినా సరే 100 రూపాయలే, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే. కాకపోతే కొన్ని కొన్నిసార్లు అక్కడ వస్తువుని బట్టి కూడా రేట్స్ వాళ్ళు చెప్తారనమాట. ఒకవేళ చిన్నదైతే కనుక 50 అని చెప్తారు. హ్యాండ్ బ్యాగ్స్ చూసారా, పిల్లలకైతే ఎంత క్యూట్గా ఉంటాయో కదా. అండ్ అలానే డ్రెస్సెస్ అంటే ఫుల్ డ్రెస్ వచ్చేసి 300 అంట. డ్రెస్ మెటీరియల్ కూడా 300 అనమాట. సో దానికి ప్యాంట్ అండ్ దుప్పటా కూడా వస్తుంది. చాలా క్వాలిటీ అయితే బాగుంటాయి. మనకి డైలీ వేర్ ఆఫీసులకి డ్యూటీస్కి కట్ట మంచిగా వేసుకోవచ్చు. అండ్ అలానే మనం షాపింగ్ ఎంత చేసినా సరే మనకి టైం అయితే తెలీదు. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇంత బడ్జెట్లో వెళ్దామని అనుకుంటామా, కాకపోతే అస్సలు కుదరదు. ఎందుకంటే బడ్జెట్ అమాంతం పెరిగిపోద్ది, అలానే సామాన్లు కూడా పెరిగిపోతాయి. ఈ ఐటమ్స్ అయితే ఏదైనా సరే 50 రూపీస్ అనమాట. స్పూన్స్ ఒక 6 సెట్ అయితే 50 రూపీస్ అలా అనమాట. ఎంత పెద్ద ఐటమ్ ఎంత గిన్నె అయినా సరే 50 రూపీస్. నేనైతే ఈ గిన్నె అయితే తీసుకున్నాను. సో వెజిటేబుల్స్ అవి వాష్ చేసుకోవడానికి. స్లిప్పర్స్ అయితే ఇవి 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి, పిల్లలవి అండ్ పెద్దలవి కూడా. అండ్ నేనైతే ఇక్కడ బ్లాక్ స్లిప్పర్స్ తీసుకున్నాను, అవి 150 అనమాట డైలీ యూస్కి. సో చాలా బాగున్నాయి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే మంచిగా షాపింగ్ అయితే ఇక్కడే అయిపోతుంది, ఏ ఫంక్షన్ కన్నా సరే ఆడవాళ్ళకి. సో ఇంటికి మొగోళ్ళకి అయితే ఓన్లీ బట్టలు ఉంటాయి, అంత పెద్దగా మొగోళ్ళకి ఇవైతే డోర్ మేట్స్ అనమాట. సో 100 నుంచి స్టార్టింగ్ ప్రైసెస్ 100 నుంచి ఉన్నాయి. అండ్ పిల్లోస్ అయితే ఇవి 250, 100 నుంచి కూడా ఉన్నాయి, 150 నుంచి కూడా ఉన్నాయి, 200 వరకు. ఇంకా ఇవన్నీ లగేజ్ బ్యాగ్స్ అవి, ఇవి కూడా మంచి కాస్ట్ అయితే మంచిగానే ఉన్నాయి. ఇంకా ఈ బ్యాంగిల్స్ అయితే కనుక సింగిల్ బ్యాంగిల్స్ అయితే కనుక 50 రూపీస్. అంటే వాళ్ళు ఎలా చార్జ్ చేస్తారంటే కవర్లో బ్యాంగిల్ అయితే కనుక 50 రూపీస్, బాక్స్లో ఇచ్చే బ్యాంగిల్స్ అయితే కనుక 100 రూపీస్. అండ్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా అయితే ఉంది. ఇగో నేను చూపిస్తున్నాను కదా, ఇవైతే 50 రూపీస్ అనమాట. సో సైడ్ బ్యాంగిల్స్లా కట్ట వేసుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ బ్యాంగిల్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి. అండ్ ఈ మార్కెట్కి మన వాళ్ళు లేడీస్, పచ్చంగా లేడీస్ వెళ్ళారంటే కనుక ఫుల్ బ్యాగ్స్ నింపేసుకొని మరి వస్తారు ఇంటికి. సో ఈ ఐటమ్స్ అయితే హైలైట్ అనమాట. ఏ ఐటమ్ అన్నా, ఎటువంటి ఐటమ్ అన్నా సరే ఇది 30 రూపీస్ మాత్రమే, 30 రూపీస్ మాత్రమే ఉంటాయి. చూడండి అసలు క్లిప్స్ అయ్యి ఎంత బాగున్నాయో. కానీ చూస్తుంటే ఇది కావాలి, ఈ ఐటమ్ కావాలి, ఈ ఐటమ్ కావాలి అనిపిస్తుంది. కానీ సో అన్నీ తీసుకోలేం కదా. సో చాలా అయితే బాగున్నాయి. అసలు ఈ మార్కెట్ అయితే ఖాళీయే ఉండదండి, అసలు గాలి కూడా ఆడదు, అంత లాస్ట్కి ఇంకా చిరాకు వచ్చేస్తుంది అనమాట. కానీ మేము మీరందరూ చూస్తారని చెప్పని నేను పర్సనల్గా నేను ఒక్కదాన్నే వెళ్ళి మా పాపను మా హస్బెండ్కి అప్పచెప్పి నేను ఒక్కదాన్నే వెళ్ళి షూట్ చేశానండి, మీరు చూస్తారని. కేవలం ఎందుకంటే ఇలా మాలా దూరంగా ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని ఏరియాస్కి పెద్దవాళ్ళు రాలేరు. సో మా పేరెంట్స్ లాంటి వాళ్ళు గట్టా చూస్తారని చెప్పని ఒక హోప్ అంతే. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు చూసి. సో క్లిప్స్ ఏదన్నా సరే 30 రూపీస్ ఇక్కడ item. And step pins, mirror, ఇంకా చాలా ఐటమ్స్, మేకప్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా బాగుంటాయి కూడాని. అండ్ ఇంక ఇవైతే ring plus bracelet and chains అనమాట. అవి సెట్, అవి అయితే క్లిప్స్ 4 సెట్స్ 30 రూపీస్ అనమాట. సో ఇంకా అలా ప్రైసెస్ అయితే చాలా అయితే బాగా అనిపిస్తుంది మనకి. ఇంక ఇవైతే సోప్ పేపర్స్, అంటే మనం జర్నీ చేసేటప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి సోప్ పేపర్స్ అనమాట. సో ఇవి కూడా మంచిగానే 30 రూపీస్. ఈ నెయిల్ పాలిష్ కూడా 30 రూపీస్. నెయిల్ ఆర్ట్, సో ఇవి కూడా సూపర్ అనమాట. ఇవైతే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, అవి కూడా 30 రూపీస్ అండి. చాలా బాగుంటాయి ఐటమ్స్ అయితేని.
బెడ్షీట్స్ వచ్చేసి ఇవి కూడా 250 నుంచి స్టార్ట్ అవుతాయి. డబుల్ బెడ్షీట్ అన్నా సరే 250 నుంచి స్టార్ట్ అవుతాయి. కాకపోతే పిల్లో కవర్స్ అయితే రావు. మ్యాక్సిమం పిల్లో కవర్స్ లేకుండా ఓన్లీ బెడ్షీట్స్ మాత్రమే ఉంటాయి. ఇవైతే డ్రెస్ అనమాట, దుప్పటా రాదు, ఓన్లీ టాప్ అండ్ బాటమ్ ఇవి కలిపి జస్ట్ 300కి వస్తుంది. సో ప్రైసెస్ అయితే అక్కడ కూడా మెన్షన్ చేశారు, 250కి కూడా వస్తుంది. ఇవైతే నైట్ డ్రెస్సెస్ అండి. అండ్ ఇవైతే స్టేషనరీ షాప్ అనమాట. అంటే పిల్లలు స్టడీకి సంబంధించి, అంటే వాళ్ళ నాలెడ్జ్కి, ఎడ్యుకేషన్కి సంబంధించి షాప్ ఇది. సో ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇదైతే మనలాంటి ఇంట్లో ఉండే లేడీస్కి బాగా అట్రాక్ట్ అవుతాము. ఇవి ఏంటంటే ప్లాస్టిక్ ఐటమ్స్ అనమాట. బుట్టలు, స్టూళ్ళు, అన్నీ కిచెన్ వేర్కి సంబంధించి అవన్నీ కూడా బర్త్డే కలెక్షన్స్, అంటే పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా బర్త్డే కలెక్షన్. అండ్ నేను వీడియో తీసినాను కానీ నాకు యూట్యూబ్ కొత్త అండి. సో నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అయితే కొంచెం భయం అండ్ అలానే కొంచెం సిగ్గేసిది, అంటే అలా సెల్ఫీ వీడియో తీసుకుంటుంటే చూసేవారు కొంతమంది, నాకు కొంచెం నర్వస్గా అనిపించేది. అండ్ ఇదైతే పెంగ్విన్ షాప్. ఇదైతే ఏ టాయ్ అయినా సరే 80 రూపీస్. మేమైతే ఆ పప్పి తీసుకున్నాము జెస్సీ కోసం. చాలా బాగున్నాయి టాయ్స్ అయితే, సాఫ్ట్ టాయ్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ ఇవైతే వ్యాలెట్స్ అనమాట. అండ్ మేకప్ ఐటమ్స్ స్టోర్ చేసుకుంటే పౌచెస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి చూడండి అసలు ఇయర్ రింగ్స్, ఇంత ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఇంకా మా సైడ్ అయితే ఇంకా చక్కర్లు కొడుతూనే ఉంటాయి మీటింగ్స్, మామూలు కాదు. డైలాగు ఇన్స్టాగ్రామ్లో డైలాగ్ ఉంటుంది, షాప్ తోమినట్టు తోమేస్తారు అలా అనమాట. సో ఇంత ఇయర్ రింగ్స్ మనం అయితే పెట్టుకోలేము, ఇటు సైడ్ వాళ్ళు చాలా ఈజీగా పెట్టుకుంటారు. అండ్ ఇవన్నీ కూడా వెడ్డింగ్ కలెక్షన్స్ అనమాట. సో ఈ డ్రెస్సెస్ కూడా డైలీ వేర్కి, అంటే మరీ అవుట్ఫిట్కి అంత కరెక్ట్ అనిపిదేమో కానీ డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. సో ఇదండి మార్కెట్ అయితే ఇలా మొత్తం మీకు చూపించాను. అండ్ subscribe చేసుకోండి ఛానల్ని. Thank you for watching.